Hi friends, welcome to my channel. కార్తీక్ని ఫాలో అవుతూ వెళ్ళి దాసు విషయంలో జ్యోత్స్నా చేసిన కుట్రని తెలుసుకున్న పారిజాతం ట్విస్ట్ అదిరింది. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవేళ వీళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయి ఉంటుంది గ్రాని, ఒకవేళ నీ కొడుకు నిజం చెప్పేసి ఉంటే, నిజం చెప్పేసిన నీ కొడుకుని వీళ్ళిద్దరూ దాచిపెట్టుంటే అని అంటూ జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది పారిజాతంతో. అప్పుడే ఇక పారిజాతం అయితే అలాంటిదేమీ జరగదు, అయినా వాడికి గతం గుర్తుకు లేదు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. గతం గుర్తుకు వచ్చి వీళ్ళకి నిజం చెప్పేస్తే, నిజం చెప్పేసిన తర్వాత వీళ్ళు నీ కొడుకుని దాచిపెట్టి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అలాంటిదేమీ జరగదు, నా కొడుకు ఎప్పటికీ కూడా నిజాన్ని బయట పెట్టడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. చూడు, ఏమైనా సరే, ఏం జరిగినా సరే నేను మాత్రం నిన్ను ఈ ఇంట్లో ఎందుకని ఇక్కడ పెంచానో, ఇక్కడ నిన్ను ఉండనిచ్చానో అది జరిగే వరకు నేను అస్సలు కూడా ఊరుకోను. ఒకవేళ ఏదైనా అడ్డంకి వస్తే ఇంట్లో అందరినీ కూడా చంపడానికి నేను సిద్ధం తప్ప నిన్ను మాత్రం నేను అనుకున్నట్టే ఈ ఇంటికి యువరాణిని మహారాణిని చేస్తాను అని అంటూ ఉంటుంది పారిజాతం సీరియస్గా. అప్పుడే ఇక అది విని జ్యోత్స్న అయితే నిజమే చెప్తున్నావు గ్రాని అని అడుగుతూ ఉంటుంది అమాయకంగా నటిస్తూ. అప్పుడే పారిజాతం నీ గురించే కదా ఇదంతా చేస్తుంది, నువ్వు ఈ ఇంటికి ఈ ఆస్తికి వారసురాలు కావాలి. ఒకవేళ నిన్ను ఈ ఇంటి నుంచి ఈ ఆస్తి నుంచి ఎవరైనా దూరంగా పంపించాలని చూస్తే ఎవరిని కూడా నేను వదిలిపెట్టను, వాళ్ళని చంపేంత వరకు నిద్రపోను అని అంటూ పారిజాతం అయితే తన అసలు రూపాన్ని బయటికి తీస్తుంది. అప్పుడే జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది, అమ్మో గ్రానీని చూస్తుంటే నాకే భయమేస్తుంది, ఒకవేళ గ్రానీకి నేనే తన కొడుకుని చంపాలని చూశానని తెలిస్తే ఇక ఎంత రాద్ధాంతం చేస్తుందో, నన్ను కూడా చంపేస్తుందేమో అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో. తరువాత ఇక పారిజాతం అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ పారిజాతం కాశీకైతే ఫోన్ చేస్తుంది. రే, పోలీస్ కంప్లైంట్ ఇమ్మన్నాను కదా మీ నాన్న గురించి, కంప్లైంట్ ఇచ్చావా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం కాశీని. లేదు నానమ్మ, నేను కంప్లైంట్ ఇవ్వలేదు అని అంటూ ఉంటాడు కాశీ. మరి మీ నాన్నని వెతుకుతున్నావా, ఎక్కడికి వెళ్ళాడో అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నేను ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాను, మా మావయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను.
అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని, రే వెళ్ళిపోయింది నీ కన్న తండ్రా, గతం మర్చిపోయిన వాడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడో ఎలా ఉన్నాడో కూడా నీకు తెలుసుకోవాలని లేదా అని అడుగుతూ ఉంటుంది కాశీని పారిజాతం. కాశీ ఇలా అంటూ ఉంటాడు, చూడు నానమ్మ, నాకు కూడా నాన్న కనిపిస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. కానీ కార్తీక్ బావ మీ నాన్న ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాడు. మీ నాన్న గురించి నువ్వేమీ పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వెతకాల్సిన అవసరం లేదు. మావయ్య ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలని కోరుకో, సరిపోతుంది అని అన్నాడు. అందుకని బావ అంత కాన్ఫిడెన్స్గా చెప్పాడు కాబట్టి నేను కూడా నాన్న గురించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, అక్కడక్కడ నాన్న గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను అని అంటూ ఉంటాడు కా కాశీ అయితే. అప్పుడే అది విని, ఆ కార్తీక్ గాడు ఎంత చెప్తే అంత నీకు, వాడి గురించి నువ్వు మాత్రం తెలుసుకోలేకపోతున్నావు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక పారిజాతం అలా అంటూ ఉండంగానే ఇంతలో ఇక పారిజాతానికి జ్యోత్స్న మాటలు గుర్తుకొస్తాయి. ఒకవేళ కార్తీక్ దీప ఇద్దరూ కలిసి దాసుని దాచిపెట్టారా, అందుకని కార్తీక్ పోలీసులు కంప్లైంట్ ఇవ్వొద్దని చెప్తున్నాడా అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది పారిజాతం అయితే. తర్వాత ఇక దశరథ దగ్గరికి వచ్చి పారిజాతం అయితే, దశరథ పోలీస్ కంప్లైంట్ ఇద్దామా దాసు గురించి అని అడుగుతూ ఉంటుంది. సరే పిన్ని, నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, అతనికి ఫోన్ చేస్తాను అని పారిజాతం చెప్తూ ఉంటుంది. కార్తీక్ వింటాడని కార్తీక్ ఎదురుగానే దశరథతో అప్పుడే కార్తీక్ అయితే జో పారిజాతం అలా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత దశరథ దగ్గరికి అయితే వెళ్తాడు. ఏ పోలీస్ గురించి కూడా దాసు బాబాయ్ గురించి చెప్పక మామయ్య అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని అంటూ ఉంటాడు దశరథ, దాసు ఎక్కడికి వెళ్ళాడా అని పిన్ని చాలా బాధపడుతుంది. అందుకని పిన్ని గురించి అయినా నా ఫ్రెండు పోలీస్ ఇన్స్పెక్టర్ అతనికి చెప్దామని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు దశరథ. వద్దు మావయ్య, నేను చేయాల్సింది నేను చేస్తున్నాను, దాసు బాబాయ్ త్వరలోనే అందరి ముందుకి వస్తాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ ఇలా దశరథతో మాట్లాడేటప్పుడు దాసుకి కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని దశరథ అంటూ ఉంటే కానీ కార్తీక్ మాత్రం ఇవ్వొద్దని చెప్తున్నాడు. జ్యోత్స్న అనుమానమే నిజమా? ఒకవేళ నా కొడుకు కార్తీక్ దగ్గరే ఉన్నాడా? కార్తీక్ దగ్గరే ఉంటే తెలుస్తుంది కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఫోన్ వస్తుంది. సాయంత్రం ఖచ్చితంగా వస్తాను అని అంటూ ఫోన్లో అయితే కార్తీక్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే దీప అయితే వెళ్దామా కార్తీక్ బాబు అని అడుగుతూ ఉంటుంది. మధ్యలో నాకు బాగా కావాల్సిన పనుంది, తర్వాత నువ్వు ఇంటికి ఆటోలో వెళ్ళిపో, నేనైతే పని చూసుకొని వస్తాను అని అంటూ ఉంటే సరే బావా అయితే నేను వెళ్తాను, నువ్వు పని చూసుకునేరా అని అంటూ ఉంటుంది దీప.
దీప అలా అన్న తర్వాత అప్పుడే ఇక కార్తీక్ అయితే వెళ్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే సైకిల్ అక్కడే పెట్టేసి ఆటోలో అయితే బయలుదేరుతాడు. తర్వాత పారిజాతం కూడా కార్తీక్ని ఫాలో అవుతూ తను కూడా వెళ్తూ ఉంటుంది. తర్వాత పారిజాతం ఇంట్లో లేదని తెలుసుకుని జ్యోత్స్న పారిజాతానికి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు గ్రాని అని అడుగుతూ ఉంటే, నేనా నేను పని మీద బయటికి వచ్చాను జ్యోత్స్న, ఏం కావాలి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏం లేదు గ్రాని, నీతో కొంచెం సేపు మాట్లాడాలని అనిపించింది, అందుకనే నేను ఫోన్ చేశాను. ఆ గౌతమ్ గాడు రేపు పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడానికి పంతులు గారిని తీసుకొని వస్తున్నాడట. ఇది ఎలా ఆపాలో నాకు తెలియడం లేదు గ్రాని అని అంటూ ఉంటే, నేనున్నాను కదే, ఎలా ఆపాలో మొత్తం నేను చూసుకుంటాను, దాని గురించి నువ్వేమీ దిగులు పడగొద్దు, నేను ఒక గంటలో వచ్చేస్తాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అంతే తప్ప జ్యోత్స్నకి నిజం చెప్పదు. ఇప్పుడు నేను కార్తీక్ని ఫాలో అవుతూ వెళ్తున్నానని తెలిస్తే తను కూడా ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. అలా జరగడానికి వీల్లేదని ఇప్పుడు జ్యోత్స్నతో నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఈరోజు ఈ కార్తీక్ గాడిని ఫాలో అవుతూ వెళ్ళి అసలు నా కొడుకుని కార్తీక్ గాడు దాచిపెట్టాడో లేదో మొత్తం తెలుసుకుంటాను. ఒకవేళ దాసుని కార్తీక్ దీప దాచిపెట్టారని తెలిస్తే అప్పుడు వీళ్ళ సంగతి నేను తేలుస్తాను అని పారిజాతం కార్తీక్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఒక ఇంట్లోకి వెళ్తాడు. ఇంత దూరంగా ఉంది ఈ ఇల్లు, అసలు సిటీకి దూరంగా ఉంది. ఇక్కడ చుట్టుపక్కల తెలిసిన ఇల్లు కూడా లేవు, మొత్తం గోడౌన్సే ఉన్నాయి. ఇక్కడ ఎవరుంటున్నారు? కొంపతీసి దాసుగాణ్ణి వీడిక్కడే దాచిపెట్టాడా అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక పారిజాతం కార్తీక్ని ఫాలో అవుతూ లోపలికైతే వెళ్తుంది. వచ్చావా అన్నయ్య? నేను ఎంత చెప్పినా కూడా మిమ్మల్ని చూసే వరకు భోజనం చేయమని భీష్మించి కూర్చున్నారు, అందుకే నీకు ఫోన్ చేయాల్సి వచ్చింది అని ఒక అమ్మాయి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే సరే నేను వెళ్ళి మాట్లాడతానులేమ్మా అని లోపలికైతే వెళ్తాడు. అసలు ఈ అమ్మాయి ఎవరు? కార్తీక్ని అన్నయ్య అని పిలుస్తుంది. లోపల కార్తీక్ వచ్చే వరకు భోజనం చేయకుండా కూర్చుంది ఎవరు అని అనుకుంటూ కార్తీక్ ఏ గదిలోకైతే వెళ్ళాడో ఇక ఆ గదిలోకి కిటికీ ఉండడంతో ఆ కిటికీ దగ్గరికి వెళ్ళాలని పారిజాతం వెనక వైపు నుంచి ఇక కిటికీ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా కిటికీ దగ్గరికి వెళ్ళి లోపలికైతే తొంగి చూస్తుంది. అసలు ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. కానీ అక్కడే ఉన్న ఇంకో మనిషి ఎవరో చాలాసేపు దాకా పారిజాతానికైతే కనిపించడం. అప్పుడే పారిజాతం కార్తీక్తో కార్తీక్ ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు, వాళ్ళ ముఖం కనిపించడం లేదు, ఎవరై ఉంటారు అంటూ కిటికీలో పైకి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది పారిజాతం. అలా పారిజాతం తొంగి చూస్తూ ఉండగా ఇంతలో దాసు అయితే కనపడతాడు పారిజాతానికి. ఇక దాసుని చూసి పారిజాతం ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న అనుమానమే నిజమైంది, కార్తీక్ దగ్గరే దాసు ఉన్నాడు. కానీ కార్తీక్ దాసుని ఎందుకు దాచిపెట్టాడు, అసలు కారణం ఏముంది అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే కార్తీక్తో అంటూ ఉంటాడు దాసు, చూడల్లుడు, నువ్వు ఆ ఇంట్లో పనివాడిగా చేస్తాం నాకు నచ్చడం లేదు, దీప ఇంట్లో పని మనిషిగా ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, ఈ విషయాలన్నీ నీకెలా తెలుస్తున్నాయి మావయ్య అని అడుగుతూ ఉంటే, అప్పుడే నాకు ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తున్నాయో నేను తరువాత చెప్తాను. నిజంగానే జ్యోత్స్న అగ్రిమెంట్ రాయించుకొని నిన్ను ఆ ఇంటి పనివాణ్ణి చేసిందా అని అడుగుతూ ఉంటే, అవును మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక దాసు అయితే ఆ ఇంటికి నీ భార్య వారసురాలు, కానీ ఇంటి వారసురాలు వంట మనిషిగా చేయడం ఏంటి, దీప ఇంటి వారసురాలని నేను వచ్చి చెప్తే అందరూ కూడా నమ్మేస్తారు, నిజమని వాళ్ళు తేల్చుకుంటారు, అందుకని నేను ఆ పని చెయ్యాలనుకొని స్పీడ్గా వస్తూ ఉంటే మొత్తం నువ్వే చెడగొట్టావు అని అంటూ ఉంటాడు దాసు. వద్దు మావయ్య, ఇప్పుడు తొందరపడితే జ్యోత్స్న నిన్ను చంపాలనుకున్నట్టే ఇంట్లో శివనారాయణ తాతని మావయ్యని అత్తయ్యని కూడా చంపాలని చూస్తుంది. ఆ రోజు నువ్వు మావయ్యకి నిజం చెప్పడానికి వస్తున్నప్పుడు జ్యోత్స్న నిన్ను ఒక కర్రతో తల మీద కొట్టి స్పృహ కోల్పోయిన నిన్ను శాశ్వతంగా చంపేయడానికి ఒక ఖాళీ ప్రదేశానికి తీసుకువెళ్ళింది. తీరా నీ తల మీద బండరాయి వెయ్యబోతుండగా దశరథ మావయ్య కాపాడాడు, నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. లేకపోతే అసలు నీ ప్రాణాలు ఏమైపోయాయో అని అందరం కూడా ఎంతో టెన్షన్ పడేవాళ్ళము అని కార్తీక్ అంటూ ఉంటాడు. వీటన్నిటికీ కారణం జ్యోత్స్న, కాబట్టి జ్యోత్స్న మీద పగ తీర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే మన వాళ్ళందరి ప్రాణాల్ని ఫలంగా పెట్టి మనం ఇది సాహసం చెయ్యాలి. ఇప్పుడు అంత సిచ్యువేషన్ కూడా లేదు, అందుకని నేను తర్వాత వస్తాను మావయ్య, అప్పుడు వచ్చి మిమ్మల్ని సాక్ష్యానికి నేను తీసుకువెళ్ళిపోతాను అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పటి వరకు కూడా దీప నేను ఆ ఇంట్లో పనివాళ్ళుగా ఉండాల్సిందే, చేసేదేమీ లేదు అని అనడంతో అప్పుడే ఇక ఆ మాట విని దాసు అయితే ఏమోరా, అసలు జ్యోత్స్న ఇలాంటిదని అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మొన్న చంపాలనుకుంది, మొన్న చంపుతానని వార్నింగ్ ఇచ్చింది. మా అమ్మని టీ పెట్టి ఇవ్వమని తలపోటుగా ఉందని చెప్పి మా అమ్మని పంపించేసి నాకు వార్నింగ్ ఇచ్చింది. అసలు ఇలాంటి కూతురు నాకు ఎలా పుట్టిందో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దాసు. కార్తీక్ దాసు మాటలు విని జ్యోత్స్న నిజ స్వరూపం, జ్యోత్స్న చేసిన కుట్రల్ని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. పారిజాతం అయితే ఇన్ని రోజులు కూడా జ్యోత్స్న నా దగ్గర కూడా నటించింది. కన్న తండ్రిని చంపాలని చూసిన అంత దుర్మార్గురాలకి నేను ఇప్పటి వరకు సపోర్ట్ చేశానా అని చాలా బాధపడుతూ ఉంటుంది పారిజాతం అయితే. జ్యోత్స్న, ఇప్పటి వరకు కూడా నువ్వు నాతో ఎన్నో అబద్ధాలు చెప్పావు, చివరికి నా కొడుకుని చంపాలని చూసింది నువ్వనమాట. నీలాంటి రాక్షసిక బ్రతకడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు ఉంటుంది పారిజాతం. అలా అనుకుని పారిజాతం అయితే స్పీడ్గా ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంతలో కార్తీక్ అయితే, రే కార్తీక్, నన్ను ఎందుకురా ఇప్పుడు ఇలా మాట్లాడమన్నావో, అయినా ఇవన్నీ నిజాలే అనుకో, కానీ ఇలా మాట్లాడడం లేదు కదా అని అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా పారిజాతం వినేసింది మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్. అది విని దాసు షాక్ అయిపోతూ, మా అమ్మ ఇక్కడికి వచ్చిందా, మన ఇద్దరు మాట్లాడుకునే మాటలు విందా అని అంటూ ఉంటాడు దాసు. అవును మావయ్య, ఇప్పుడు మొత్తం కూడా నిజం తెలిసిపోయింది. దీపే ఆ ఇంటి వారసురాలని, అలాగే జ్యోత్స్న నిన్ను చంపాలని చూసిందన్న విషయం తెలుసుకొని ఇప్పుడు పారు జ్యోత్స్నని నిలదీస్తుంది, జ్యోత్స్నని అడుగుతుంది అని అనుకుంటూ ఇంటికైతే చాలా సీరియస్గా పారిజాతం అయితే బయలుదేరుతుంది. ఇంతలో ఇక దాసు అయితే అంటూ ఉంటాడు, చూడల్లుడు, ఇక ఎక్కువ సమయం తీసుకోవడం కరెక్ట్ కాదు, ఎలాగైనా సరే మనం మాత్రం వాణ్ణి పట్టుకుని తీరాలి అని చెప్తూ ఉంటే, తప్పకుండా మావయ్య, నేను కూడా వాణ్ణి పట్టుకొని తీరాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. అదే దశరథ మావయ్యని షూట్ చేసింది ఎవరో అని కనిపెట్టి తీరాలి. ఆ నిజం బయట పెడితే సుమిత్ర అత్తకి దీప మీద ఉన్న అపార్థం మొత్తం కూడా తొలగిపోతుంది. ముందుగా అసలు దీప ఈ హత్య చెయ్యలేదని, అసలు ఎప్పటికి కూడా తను రివాల్వర్ నొక్కడు రాదని నిరూపించాలి అని కార్తీక్ అయితే దాసుతో చెప్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతుండగా పారిజాతం అయితే చాలా కోపంగా ఇంటికైతే వస్తుంది. ఇక సుమిత్ర అయితే గుడికి వెళ్తుంది. శివనారాయణ ఆఫీస్కి వెళ్తాడు. ఇంట్లో దశరథ మాత్రమే ఉంటాడు. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది గ్రాని, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడుగుతూ ఉంటే, నువ్వు దాసుని చంపాలని చూసావా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎక్కడ ఏది అడగాలో తెలీదా నీకు, లోపలికి రా అని అంటూ జ్యోత్స్న పారిజాతాన్ని లోపలికి తీసుకువెళ్తుంది.
అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్నని అలా అడగడం దశరథ అయితే చూసేస్తాడు. అంటే పిన్నికి కూడా జ్యోత్స్ననే దాసుని చంపబోయిందన్న విషయం తెలిసిపోయిందా, ఎవరు చెప్పుంటారు అని అడుగుతూ అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ జ్యోత్స్న పారిజాతం మాటల్ని వినాలని తనైతే ఇక తన గదికి వెళ్తూ ఉంటాడు, జ్యోత్స్న గదికి. అప్పుడే ఇక పారిజాతం లోపలికి తీసుకువెళ్ళి, ఏంటి గ్రాని, నేనెందుకో నాన్నని చంపాలని చూస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వే చంపాలని చూశావు, దశరథకి నిజం చెప్పడానికి వెళ్తున్నా దాసుని చంపడానికి ప్రయత్నించావా లేదా? దుర్మార్గురాల, కన్న తండ్రిని చంపడానికి నీకు మనసు ఎలా ఒప్పింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. అంటే జ్యోత్స్న నా కన్న కూతురు కాదా, దాసు కూతురా అని షాక్ అయిపోతూ ఉంటే అప్పుడే గ్రాని, అదేంటి గ్రాని అలా మాట్లాడుతున్నావు, నా కోసం ఇంట్లో వాళ్ళందరినీ కూడా చంపేస్తానని చెప్పావు కదా, అందుకనే ఎక్కడ నువ్వు అనుకున్న కల నెరవేరదు అని, నువ్వు అనుకున్నట్టు నేను ఇంటి వారసురాల్ని అవ్వనేమో అని భయంతోనే నేను నీ కొడుకుని, ఇప్పుడు తను బ్రతికే ఉన్నాడు కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. జ్యోత్స్న చెంప పగలగొట్టి, నేను ఈ ఇంట్లో వాళ్ళని చంపుతానని అన్నాను కానీ నా కొడుకుని చంపుతానని నేను అనలేదే. ఇన్ని రోజులు కూడా నా కొడుకు గతం మర్చిపోయినందుకు కారణం ఎవరో కనిపెట్టాలని అనుకున్నాను. కళ్ళెదురుగానే నా కొడుకుని చంపింది ఉందని తెలుసుకోలేకపోయాను. ఎన్నోసార్లు అనుమానం వచ్చింది, కానీ కన్న కూతురు కన్న తండ్రిని ఎందుకు చంపుకుంటుందిలే అని ఇప్పటి వరకు కూడా అనుకుంటూ వచ్చాను. నువ్వు వేసిన ఎత్తులకి అన్నిటికీ కూడా నేను తల ఊపుకుంటూ వచ్చినందుకు నాకు బుద్ధి లేదు. అంటే దశరథుని కూడా నువ్వే షూట్ చేయించుంటావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అది కాదు గ్రాని, నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నేను వినేది ఏమీ లేదు. ఏ కొడుకు కోసమైతే నేను ఆ రోజు దశరథకు పుట్టిన కూతుర్ని బయటికి మాయం చేసి నా కొడుకు పుట్టిన నిన్ను హాస్పిటల్లో మార్చేశాను. ఆ రోజు నుంచి కూడా నిన్ను ఇంటికి ఎవరాని చెయ్యాలనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా కొడుకుని ఆస్తి కోసం చంపాలని చూశావు. ఇక నిన్ను అస్సలు కూడా క్షమించను. వెంటనే ఈ విషయాన్ని వెళ్ళి చెప్పేస్తాను మీ తాతకి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్న మాటలు విని కుప్పకూలిపోతాడు దశరథ. ఇన్ని రోజులు కన్న కూతురు అనుకొని గారాబంగా పెంచుకున్న జ్యోత్స్న నా కూతురు కాదు, నా తమ్ముడు దాసు కూతురు అన్నమాట.
అసలు ఇంత ద్రోహం చెయ్యాలని పిన్నికి ఎలా అనిపించింది? ఇంత నమ్మకం ద్రోహం చేస్తుందని అస్సలు అనుకోలేదు అని అంటూ దశరథ అయితే కళ్ళంట నీళ్లు తెచ్చుకుంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న పారిజాతాన్ని ఆపి, వెళ్ళు పా వెళ్ళు గ్రాని వెళ్ళు, నువ్వు వెళ్తే నీతో పాటు నేను కూడా బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అసలు నేను ఇలా తయారవడానికి నువ్వే కదా కారణం. లేనిపోని ఆశలు నాలో రేపెట్టించి ఆస్తి మీద ప్రేమ పుట్టేలా చేసింది నువ్వే కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు నేను ఇలా చేశానని కాకుండా నువ్వే అప్పుడు ఇంటి వారసురాలి విషయంలో మోసం చేశావని, కుట్ర చేశావని తాతకి తెలిస్తే నిన్న పీకు నొక్కి చంపనన్నా చంపేస్తాడు, వెళ్ళి చెప్పు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం అయితే సడన్గా ఆగిపోతుంది. చూడు గ్రాని, నీ కొడుకు ఇప్పుడు బ్రతికే ఉన్నాడో ఎక్కడున్నాడో చెప్పు అని అంటూ ఉంటే, నా కొడుకు ఎక్కడున్నాడో నీకు చెప్పను, ఎందుకంటే అక్కడ కూడా రౌడీల్ని పంపించి నా కొడుకుని చంపించేస్తావు నువ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం. అక్కడున్నవాడు ప్రశాంతంగా బ్రతుకుతాడు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో జ్యోత్స్న, ఎప్పటికైనా మనం చేసిన తప్పులు బయటపడతాయి. ఆ రోజు మన పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడు ఇక జ్యోత్స్న అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో.